నమస్తే, welcome to news A P. మాజీ మంత్రి వైసీపీ నేత ముద్రగడ పద్మనాభాన్ని మాజీ ఎమ్మెల్యే ప్రత్తిపాడు వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు కిర్లంపూడి ముద్రగడ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి తన విజయానికి మద్దతిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ముద్రగడ నివాసానికి ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం, ఏలూరు, పెద్దనాపల్లి గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు, ముద్రగడ అభిమానులు ముద్రగడని కలిసి తమ సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ముద్రగడ మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మళ్లీ వైసీపీ అధికారంలోకి రావాలన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా సుబ్బారావుని గెలిపించాలని కోరారు. అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమశెట్టి సునీల్ను భారీ మెజార్టీతో గెలిపించాలని పార్టీ శ్రేణులను, కార్యకర్తలను, అభిమానులను ఆయన కోరారు.
బాబు అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం వివిధ గ్రామాల నుంచి కూడా పద్మనాభం గారి పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా కూడా పద్మనాభం గారు చాలా విషయాలు కూడా స్వయంగా తెలియజేశారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు పద్మనాభం గారు ఉన్నటువంటి ప్రజల యొక్క మరి అభిమానాన్ని, ఆయన మీద ఉన్నటువంటి గౌరవ విధానాన్ని కూడా ఆయన పిలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసిన సందర్భం జరిగింది. ఆ రోజే చెప్పారు పద్మనాభం గారు, నాకు ఏ రకమైన పదవి అక్కర్లేదు, మీ పార్టీ గురించి మీ గురించి నేను పనిచేయడం జయంగా కూడా నేను కష్టపడి పనిచేస్తానని చెప్పి రావడం జరిగింది. ఈ విధంగా మన
ఎవరు ఏంటో ఆలోచించి చేయండి అయ్యా, చేసి అయ్యా వీళ్ళు దేనికోసం వస్తున్నారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నారు అన్నది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలి మీరు. ఎందుకంత ఆవేశం, ఎందుకంత కోపం వారి మీద? మామూలుగా అడుక్కోవాలండి, నాకు ఓటేయండి, నేను సేవ చేస్తానని చెప్పి అడుక్కోవాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని కసిగా, కోపంగా, ఆవేశంగా మాట్లాడవలసిన అవసరం ఎందుకు వచ్చింది అన్నది మీరు కొంచెం గ్రహించుకోండి అన్నయ్య. అయ్యా, అందుకని చెప్పేది లేదు. మా సుబ్బారావు గారిని, మన సునీల్ గారిని గెలిపించమని మరొకసారి కోరుకుంటూ సెలవు.